శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
ఇది అసలు టెంపుల్ ఎప్పుడు తీసేశారు? ఎందుకంటే మార్నింగ్ పుట్టినా ఈవినింగ్ పుట్టినా అసలు ఎందుకు తీసేశారు అనుకోవచ్చు?
మేము మంగళవారం బోనాలు చేసినాము. పొద్దున్న నుంచి ఆడనే ఉన్నాము. ఎంఆర్ఓ ఉన్న మేడం దగ్గర ఉన్న వాళ్ళు ఇద్దరు వచ్చిర్రు, చూసిర్రు. మరి ఆ టైంలో మేము ఉన్నప్పుడు మాకు అడగాలి కదా, ఏం అడగలేదు, వెళ్ళిపోయినారు, చూసినారు, వెళ్ళిపోయినారు గమ్మున.
అవును. అంటే మీకు ఇంటిమేషన్ కూడా లేదు అసలు తీసేస్తున్నామని.
ఏమీ లేదు, ఏమీ చెప్పలేదు.
ఏం చెప్పలేదు.
వెళ్ళిపోయి మేము బోనాలు చేసుకొని నైట్ 11 గంటల వరకు ఉన్నాము. ఉన్నాక మేము వెళ్ళిపోయినాక ఏ నైట్ వచ్చిర్రు, కూలగొట్టేసిర్రు, వెళ్ళిపోయినారు. మేము పొద్దున్న మళ్ళీ అక్కడ క్లీన్ చేసి దీపం పెట్టడానికి వచ్చే వరకు ఏమీ లేదు. పోలీసు వాళ్ళు ఆపేస్తున్నారు ఇక్కడ. ఎందుకు ఆపేస్తున్నారంటే ఏముందని పోతారంటే గుడి ఉంది లోపల అంటే, గుడి ఎక్కడిది లోపల అని మాకే అడుగుతున్నారు. నిన్న నైట్ ఉన్న గుడి ఈరోజు లేదు, మాయమైపోయిందంటే మేము ఎట్లా నమ్ముతాము?
అవును.
అట్లా మా వాళ్ళు పోయి వీడియో తీసుకుని వచ్చేసరికి మొత్తం గులగొట్టేసి ఉంది. అమ్మవారి లోపలనే ఉంది అప్పుడు, గుడగొట్టేసి ఉంది.
కొంచెం స్లాబ్ ఒకటి
ఉన్నాక తర్వాత మేము అందరం ఇక్కడ వచ్చినాక పోలీసు వాళ్ళు అందరూ వచ్చిర్రు. ఆ సార్ చెప్పినాడు, లేదు మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి
కంప్లీట్.
కంప్లైంట్ ఇవ్వమని చెప్పి
కంప్లైంట్ రాసి ఇచ్చేసేయండి, మేము చూసుకుంటాము, ఏం కాదు మీ గుడికి అని హామీ ఇచ్చినారు. సరే అన్నాము. సరే అనేసి అక్కడ కూర్చుంటామంటే కూర్చోవద్దు అన్నారు. సరే అని మా పెద్ద మనుషులు ముగ్గురు చేతగానే ఆడ కూర్చున్నారు
లోపల
అక్కడ ఓకే.
లోపల. మేము నలుగురము బయటికి వచ్చినాము, బయట కూర్చున్నాము. ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ చేయొద్దు అనేసి మమ్మల్ని నిలగొట్టిర్రు. మమ్మల్ని నిలగొట్టినాక కొద్దిసేపటికి మా వాళ్ళు మాకు చేతనైతే లేదంటే లేడీ కానిస్టేబుల్ని తీసుకొచ్చి మరి వాళ్ళని తీసుకొచ్చిర్రు దౌర్జన్యంగా బయటికి
లోపల ఉన్న వాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చి
ముగ్గురికి 12 మంది వచ్చారు, ఆడోళ్ళు మగోళ్ళు.
12 మంది వచ్చి లేడీ పోలీస్
తీసుకొచ్చి బయటికి వారికి కూర్చోబెట్టినాక బయటనేమో చైర్లు వేసినాం కూర్చోండి అన్నారు. వీళ్ళు బయటకు వచ్చే వారికి చైర్లు ఎత్తుకొని వెళ్ళిపోయినారు.
అబ్బా!
అట్లయినా వీళ్ళు అట్లనే కూర్చున్నారు, ఏదో స్థలం చూసుకొని. అట్లయినా కూర్చోలే, ఈడ కూర్చోవద్దు ముందుకు వండి, ఈడ కూర్చోవద్దు ఇంకో కొంచెం ముందుకోండి అని అట్లా
ఆ గల్లీ దాకా గెలిమిరు
జరుపుకుంటే వచ్చేస్తారు ఇంకా.
జరుపుకుంటూ వచ్చేసినారు.
జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చేసి
ఇక్కడ దాకా జరపారు ఇప్పుడు.
సరే ఇదే ఇక మా మగవాళ్ళందరూ కంప్లైంట్ రాసి అని ఇక పోయిర్రు కదా, వాళ్ళని లోపలికి పంపించి బయట గేట్ పెట్టేసి లాకేసేసారు.
గేట్. అరే!
మీరు కంప్లైంట్ ఇవ్వమని చెప్పిన వాళ్ళు లాకెందుకు వేస్తారు అర్థం కాదు.
అవును.
లాక్ కూడా అయ్యమన్నారు ఎంతసేపటి దాకా.
అది
అవును.
గేట్ అన్న ఓపెన్ పెట్టాలంటే
అది అయిపోయిందా? అది అయిపోయినాక మరి సరే ఇక్కడనన్నా గుడిది ఓపెనే ఉంచురి, మేమైతే పోతున్నాం అంటలేము కదా అంటే కూడా ఓపెనే ఉంటుందమ్మా, ఏం లాక్ వేయము అన్నారు.
అవును.
లాక్ వేసేసిర్రు, వేసేసిర్రు ఇక్కడ.
సో బారిగేట్లు వేసేసారు ఇంకా.
బార్గేట్లు నిన్నే వేసారు.
మళ్ళా మా అయితే వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని వెళ్ళగొడుతుంటే మేము ఎట్లా పోతామో, మా ఊళ్ళో అందరూ ఎవరు లేరు, మమ్మల్ని పో అంటున్నారు అంటే మళ్ళీ ఉల్టా మా మీద కేసులకు తిరుగుతారా, ఎప్పుడు జీవితాంతం పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుతారా, జైళ్ళకే పోతారా మీరు అట్లా అని భయపట్టించారు. మాకు కొంచెం భయమైంది. సరే అనేసి మా వాళ్ళకి, మా ఇంటి దగ్గర ఉన్న ఆడవాళ్ళకి ఇంకా కొంతమందికి ఫోన్ చేసి పిలిపించినాము. వచ్చిర్రు, నీకు చెప్తే అర్థమైతే లేదా, మిమ్మల్ని పో అంటే ఇంకా నలుగురిని పిలిపించుకున్నావు అనేసి ఆయన అన్నాడు.
నలుగురు 8 మంది అయ్యారు, 10 మంది అయ్యారు అని
అనేసరికి ఇప్పుడు మీరు పొమ్మంటే పోదురు అంటే మేము పోము, మా వాళ్ళు వచ్చేవరకు మేము పోము అని మా వాళ్ళు వచ్చేవరకు నైట్ 8 గంటలకు వదిలిర్రు ఇంకా వాళ్ళని.
ఏ స్టేషన్‌కి తీసుకెళ్ళాక.
8 గంటల 8 గంటల వరకు కూడా మేము ఇక్కడనే ఉన్నాం. వాళ్ళు వచ్చినాక అసలు ఏమైంది ఏమన్నారంటే, లేదు మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలి, ఈడ కాదు మీరు అడగాల్సింది, ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలంటే సరే అని మేము పొద్దున్న ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినాం.
కలెక్టర్ ఆఫీస్కి ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలంటే
ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే మా పెద్దవాళ్ళని నలుగురిని పంపించినాం, ఇద్దరు లేడీస్ని ఇద్దరిని జెంట్స్ని. లోపలికి పోయినాక ఎంఆర్ఓ గారు లేరు. లేకపోతే మేడం లేదా అంటే లేదు అనేసి ఫోన్ కాల్లో వచ్చిర్రు. ఫోన్ కాల్లో వచ్చినాక ఆమె ఏం చెప్పింది అంటే, నేను ఇక్కడ లేను బయటికి పోయినాను. సరే మీరు బయటికి పోయారు. అప్పటికి ఈడ ఒక జేసీబీ వచ్చింది, ఒక ట్రాక్టర్ లోపలికి పోయింది.
రెడీగా ఉన్నది ఇంకా. ఆ!
లోపలికి పోయేసరికి మా వాళ్ళు తెలుసుకొని మా పెద్ద మనుషులు ఇద్దరు ఉరికినారు.
హ్మ్.
ఉరికేసరికి లేదు లేదు మేము ఏం తీస్తలేం చేస్తలేం అన్నారు. మీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు మేడం ఆడ మరి అనేసి ఫోన్లో మేము చెప్తే, లేదు లేదు ఏం తీయరు, నేనైతే లేను వేరే దగ్గర ఉన్నా అని చెప్పేసి చెప్పింది.
ఫోన్లో ఏం మాట్లాడని చెప్పాను.
అంటే సరే మరి అని అన్నాము. అన్నాక మళ్ళీ 3 గంటలకి ఈడికి కలెక్టర్ ఆఫీస్కి పోండి, కలెక్టర్ ఆఫీస్కి పోయి మేడం అక్కడ కలవండి అని అన్నారు. సరే 3 గంటలకు కలవమన్నారు, ఎట్లాగో టైం అవుతుంది అని చెప్పేసి మేము అక్కడి నుంచి అక్కడికే వెళ్ళిపోయినాము. ఇంకా మిగతా వాళ్ళని ఇక్కడ పంపించినాము. 5 మందికి అపాయింట్మెంట్ ఇస్తే 5 మంది అక్కడే పోయినాం.
ఓకే అండి. ఇప్పుడు మీరు కలెక్టర్ ఆఫీస్‌కెళ్లారు. కలిసారు.
వెళ్ళినాము. వెళ్ళినాక ఎంఆర్ఓ మేడం లేదన్నది.
ఓకే.
లేదన్నాక మళ్ళీ ఇక్కడ కూర్చొని చైర్ వేసుకొని కూర్చొని దర్జాగా తీపిస్తుంది.
ఇక్కడ చేసేది ఇక్కడ చేస్తుంది, అక్కడ లేదు సోమవారం రండి అని చెప్పింది.
ఆమె మాకేమో ఫోన్ కాల్ అనేమో లేదు అని చెప్తుంది.
ఆ!
లేదు సోమవారం రండి, ఇప్పుడు లేదు అంటే మేము రివర్స్ వచ్చేసినాం.
అదే చెప్తున్నా
వచ్చే వరకే ఇక్కడ మొత్తం అయిపోయింది.
నేను మీ గుడి దగ్గరికి పోను, మీ గుడి
గులగొట్టేసిర్రు, చేసిర్రు, అమ్మవారిని తీసి డీసీఎంలో పెట్టిర్రు. మమ్మల్ని అక్కడికి ఇక్కడ గుంజుకొచ్చారు. మమ్మల్ని చూడనీయలేరు ఆడ, ఇక్కడ గుంజుకొచ్చేసిర్రు. ఇక మొత్తం చుట్టూ చుట్టుకపోయారు మాకు. మా తల్లిని తీసుకుపోయారు వాళ్ళు.
అంటే మీరు ఇక్కడ కార్పొరేటర్, ఎమ్మెల్యే గిట్ల ఉంటారు కదా! సో, వాళ్ళని ఏమైనా కలిసే ప్రయత్నం లాంటిది ఏమైనా చేశారా? చేస్తే ఏమొచ్చింది?
మా తల్లి పోతే లేరు, ఇంట్లో లేరు, ఎవ్వరు లేరు అని చెప్తారు.
హ్మ్.
మేము పోయి అడిగినా బయటికి పోయారు, లేరు అంతే.
ఎప్పుడు వస్తారు? రేపు వస్తారు.
రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది.
రేపు
సరే ఇప్పుడు హిందూ సంఘాల నాయకులు ఉంటారు కదా! పెద్దవాళ్ళు. సో, వాళ్ళొచ్చి ఏమన్నా మిమ్మల్ని కలిసి మేము ఇప్పిస్తాం, చేస్తాం అని చెప్పేసి చెప్పే ధైర్యం ఏమైనా చేశారా?
మాధవీలత గారు ఒక్కరే వచ్చిర్రు నిన్ననేమో
ఆ!
మాధవీలత గారు వచ్చారు, ప్రవీణ్ గారు వచ్చారు, కరాటే కళ్యాణి గారు వచ్చారు, ఇంకా వచ్చారు వేరే వాళ్ళు కూడా.
కలెక్టర్.
అందరూ సపోర్ట్
వచ్చి మాధవి అయితే మాస్టరిగా ఇక్కడ
ఫస్ట్ మాధవీలత గారు వచ్చిన
చేసి మాట్లాడిరు.
చాలా
మాది మాకు
తర్వాతనే అందరు వచ్చిర్రు.
బాధపడ్డది ఆమె కూడా.
ఇప్పిస్తాము, ఫైట్ చేస్తాము అని అన్నారు వాళ్ళు కూడా.
వస్తున్నారు, మీతో పాటు మేము కూడా పోరాడతాము అదే చెప్తున్నారు.
వీళ్ళు కాక ఇంకా కొందరు మీ యూట్యూబ్ ఛానల్‌లోకి వచ్చేసి మేము హిందూ సంఘాలం, హిందూ దేవుళ్ళ మీద ఏమైనా సరే, హిందువును ప్రజల మీద ఏం జరిగినా మేము ఉంటాము అని చెప్పేసి అంటారు కదా!
ఇంకెవరు రాలేదు. బజరంగ్ వాళ్ళు.
బజరంగ్ వాళ్ళు వస్తున్నారు, బజరంగ్
వస్తున్నారు వాళ్ళు కూడా,
వాళ్ళు వస్తారు,
వాళ్ళు వస్తున్నారు, అందరు వస్తున్నారు,
వాళ్ళ సపోర్టింగ్ కూడా ఉంది,
హ్మ్.
సపోర్ట్ చేస్తున్నారు అందరూ.
అందరు సపోర్ట్ చేస్తారు,
వస్తున్నారు వాళ్ళు కూడా.
హ్మ్.
మేము.
సపోర్ట్ చేస్తారు. మా తల్లి కూడా వస్తుంది, రాదని కాదు, వస్తుంది.
హ్మ్.
తీసుకుపోయిన వాళ్ళని మాత్రం మంచిగా ఉంచది.
ఆ!
వాళ్ళు చూడు ఎట్లా అవుతారు, అమ్మో రామచంద్ర అని కూడా బిచ్చం ఎత్తు కూడా తిరగాల వాళ్ళు. మా తల్లి సత్యంగల తల్లి.
హ్మ్.
ఇవాళ ఈ నిన్నటిది మొన్నటిది కాదు, మా తాతలు తాతల నాటిది అది.
అంటే ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు అంటే గవర్నమెంట్ నుంచి మాకు?
మాకు డిమాండ్ ఏం లేదు. మాకు అమ్మవారికి ఇంత గుడి కట్టియాలి, అమ్మవారిని తీసుకొచ్చి ఆడ పెట్టాలి.
ఏ ప్లేస్ ఉంది అదే ప్లేస్ లో కావాలి.
ఏడుందో అదే ప్లేస్లో పెట్టాలి. మాకు అమ్మవారు కావాలి.
ముందు ఎలా ఉంది అట్లా అంతే.
పూజలు చేసి పెట్టాలి. మేము అన్ని కష్టాలు చేసుకొని అందరి దగ్గర రూపాయి రూపాయి బిచ్చమాడుకొని చేసుకున్నాం.
అవును.
చేసుకున్న దాన్ని తెల్లారే వీకేసిర్రు మీరు. మాకు చెప్పేది ఉండే, ఎట్లా వీకిరు, ఎందు గురించి వీకిరు?
అవును.
మేము తీసే గుద్దలలో దమ్ము లేదా? మేము మంగళవారం నాడు చేసిన రోజు ఈడి కాడికి తిరుగుతురు. తిరిగినప్పుడు చెప్పాలా కదా మీ గుడి తీసేస్తామని.
అవును.
రాత్రి 11 గంటల దాకా ఉన్నాం మేము. 11 గంటల దాకా ఉన్నాక మేము పోయినాక ఎక్కడో అక్కడ పోయినాక దొంగల్లాగా వచ్చి ఎత్తుకపోయారు. దొంగలు, పక్క దొంగలు వాళ్ళు. మేము కాదు దొంగలు, వాళ్ళు దొంగలు. మేము సతాగా చేసుకున్నాం.
సో మళ్ళీ ఏమన్నా కలెక్టర్ని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా తర్వాత?
మండే అపాయింట్మెంట్, మండే.
సోమవారం రమ్మని చెప్పారు కదా, సోమవారం రోజు వెళ్ళే ప్రయత్నం చేస్తామండి మేము. మరి ఆ రోజు ఇంకా కొత్త స్టోరీ ఏమైనా చెప్తారా?
ఇంకేం స్టోరీ చేస్తారు,
మరి ఇదే కంటిన్యూ చేస్తారా
ఎవరు కలవరు ఇంకా అంతే,
ఇంకెవరిని తీసుకుపోయి
చూద్దాం.
కలవరు వాళ్ళు ఎవరు.
మరి ఇంకా ఇది ఒక్కరి ఇద్దరు కాదండి, ఎంతమంది గుమ్మక్కయ్యే చేస్తున్నారు ఈ పని మాత్రం.
లోపటేస్తుందో, ఇంకెవరిని తీసుకుపోయి లోపటేస్తుందో.
కానీ మా పేదవాళ్ళని చూసుకొని మీరు ఇట్లా ఆట ఆడిస్తే మాత్రం ఇంకా ఏమి వేయలేము మేము.
మా గరీబ్ వాళ్ళని చేస్తే ఏమొస్తుంది? వాళ్ళకి ఉన్నోళ్ళని చేసుకోవాలి. మేము అలా ఆస్తులు అడుగుతలేము, అలా అంతస్తులు అడుగుతలేము, ఉన్నోళ్ళని చేసుకోవాలి. మాకు అమ్మవారు కావాలి, అమ్మవారి గుడి కావాలి.
అసలు దేనికోసం ఇదంతా చేస్తారు అనుకోవచ్చు ఇప్పుడు గవర్నమెంట్?
ఏమో మళ్ళీ అది లోపల లోపల జాగలు అమ్ముకోవాలంట.
గవర్నమెంట్.
మాకు చదువు లేదు, మాకు ఏది లేదు.
మాకు ఇంతవరకు అది ఏందో అనేది కూడా అర్థం కాలేదు.
లోపల లోపల అమ్ముకోవాలని చూస్తున్నారు.
ఇప్పుడు ఈడ తెలుస్తుంది ఏంటంటే అది మధ్యలో ఉంది ప్రాపర్టీ అంబువాలి అంటే గుడి ఉండకపోతే ఎక్కువ రేట్
ఇప్పుడిప్పుడు ఒక్కొక్కరు వచ్చి అడుగుతుంటే అర్థమవుతుంది మాకు.
గుడి అడ్డం అవుతుంది.
వస్తుందంట, గుడి అడ్డం ఉందంట వాళ్ళకి, అది ఏదో ఒక కార్నర్కి పెట్టాలంట. ఆమె వెలిసిందే ఆడ, మనమేమి కావాలి ఈడ అని పెట్టింది కాదు.
కార్నర్కి ఎట్లా పెడతాం?
అట్లా తీసుకొని నువ్వు ఏదో మూలకి ఏడ పెడతావు?
ఆ గుట్టలల్లా చెట్లల్లా గుంతలల్లా పోయి మనం పెడతామా?
అట్లా నువ్వు ఏ
అవును.
అమ్మవారు మెలిచిందే ఆడ.
మూలకని పెడతావు చెప్పు?
అవును.
వెంకట మేము తీసుకుపోయి అయితే పెట్టలేము,
మాకు మాత్రం ఏ ప్లేస్లో అయితే ఉందో అదే ప్లేస్లో కావాలి, ఎట్లయితుందో అట్లనే కావాలి, అమ్మవారు వాళ్ళే తెచ్చి పెట్టాలి అంతే.
అట్లనే కావాలి.